డాక్టర్ గారు, పిల్లల్లో మానసిక సమస్యలు ఏముంటాయి?
పిల్లల్లో ముఖ్యంగా mental retardation, autism, ADHD, conduct disorders ఇవన్నీ చాలా కామన్గా వస్తుంటాయి. మెంటల్ రిటార్డేషన్ అంటే పుట్టినప్పటి నుంచి వాళ్ళకి కొంచెం మనం మార్పులు వేరే పిల్లల కంటే వాళ్ళకి విభిన్నంగా ఉంటారు. లైక్ మాటలు స్లోగా రావడం, నడక స్లోగా రావడం, కూర్చోవడం స్లోగా రావడం, మిగతా పనులు వాళ్ళకి వాళ్ళు టాయిలెట్ ట్రైనింగ్ లేట్ అవ్వడం, ఇలాంటివన్నీ mental retardation or intellectual disability అంటాము. వాటికి క్రైటీరియా ఉంటుంది. సివియర్గా ఉండే వాళ్ళకి మనం జస్ట్ వాళ్ళ రోజు రోజు యాక్టివిటీస్లో ఎలా ఉండాలనేది ట్రైనింగ్ ఇస్తుంటాము. అదే కాకుండా ఆటిజం ఇప్పుడు చాలామందికి ఎక్కువగా అయిపోతుంది. ఎందుకంటే ముఖ్యంగా ఇద్దరు పేరెంట్స్ వర్కింగ్ ఉంటున్నారు. ఇద్దరు పేరెంట్స్ వర్కింగ్ ఉన్నప్పుడు పిల్లలు గ్రాండ్ పేరెంట్స్తో ఉంటారు. అంత వాళ్ళతో ఎక్కువ వాళ్ళకి ఇంటరాక్షన్ ఉండదు. ఒక్కరే ఆడుకోవడం, ఒకే బొమ్మలతో ఎక్కువగా ఆడుకోవడం, వాటిని ఆర్డరింగ్గా ప్లేస్ చేసుకోవడం, ఇలాంటివి ఆటిజంలో చూస్తుంటాము. అంటే eye to eye contact maintain చేయలేకపోవడం, కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసి మాట్లాడరు, వాళ్ళే ఒక్కరే ఆడుకోవడం, రిపీటెడ్గా ఒకే బొమ్మతో ఆడుకోవడం, ఇంకొకటి ఎక్కువగా తిరిగే బొమ్మల్ని ఎక్కువగా ఇష్టపడటం, ఎవరన్నా కొత్తగా ఇంట్లో వాళ్ళు వస్తే వెళ్ళి దాక్కోవడం, అదే కాకుండా తెలిసిన వాళ్ళతో కూడా నవ్వుతూ వెళ్ళి పలకరించకపోవడం, ఇవన్నీ ఆటిజం మొదట్లో వచ్చే లక్షణాలు. ఇవి ముందుగానే మీరు పిల్లల్లో గమనించి వీటికి కానీ థెరపీ ఇస్తే చాలా ఇంప్రూవ్మెంట్ వస్తుంది. ఇది కాకుండా ADHD అంటాం, attention deficit hyper active disorder. ఇది పిల్లలు ఒక దగ్గర కూర్చొని కదలకుండా కూర్చొని ఒక అరగంట గంట చదువుకోవడం అలాంటివి చేయలేరు. హైపర్ యాక్టివ్గా ఉంటారు. అంటే ఒకే పనిని సగంలో వదిలేయడం, పూర్తి కాకుండానే వదిలేయడం. ఇంట్లోనే కాకుండా స్కూల్లో కూడా మనకి రిపీటెడ్గా కంప్లైంట్స్ వస్తూ ఉంటాయి టీచర్స్ దగ్గర నుంచి, వీళ్ళు ఒక దగ్గర కూర్చోవట్లేదు, చదవట్లేదు, పక్కన వాళ్ళని లాగడం, కొట్టడం, టీచర్స్ మీద చాక్ పీస్లు వేయడము, వాళ్ళు చెప్పింది వినకపోవడము, ఇలాంటివి ఎక్కువగా చూస్తుంటాము. అంతేకాకుండా దొంగతనాలు చేయడం, ఈ కాండక్ట్ డిజార్డర్ అని ఉంటుంది. దీంట్లో ఏంటంటే ఎక్కువగా అబద్ధాలు చెప్పడం, దొంగతనాలు చేయడానికి ట్రై చేయడము, ఎక్కువ గొడవలు పెట్టుకోవడము, ఇంటి మీదకి గొడవలు తీసుకురావడము, చదువుకోకపోవడము, ఈ చెడు వ్యసనాలకు లోనవ్వడము, ఇవన్నీ కాండక్ట్ డిజార్డర్లో ఉంటాయి. ఇది పిల్లలనే కాకుండా పెద్దవాళ్ళకు కూడా కంటిన్యూ అవుతుంది, పెద్ద అయ్యాక కూడా ఇది కంటిన్యూ అవుతుంది. సో మనం ముందుగానే గమనించి ట్రీట్మెంట్ తీసుకున్నట్లయితే కొంచెం ఫాస్ట్గా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. ఎక్కువగా కోపము, చిరాకు, పెద్దలు చెప్పిన మాట వినకపోవడము, చదవకపోవడము, చదువుతున్న అర్థం కాకపోవడము, అసలు కూర్చొని ఒక ఎట్ ఏ స్ట్రెచ్ ఒక అరగంట కూర్చొని చదవలేకపోవడము, ఎవరన్నా ఏదన్నా చెప్తుంటే వినకపోవడము, ఇవన్నీ వీటిలో లక్షణాలు. పిల్లల్లో ఎవరన్నా ఇలాంటివి ఐడెంటిఫై చేస్తే ఖచ్చితంగా ట్రీట్మెంట్ చేయించండి, వాళ్ళ భవిష్యత్తుకు చాలా ఉపయోగపడుతుంది.